అధ్యక్షులుగా పాత అధ్యక్షులే తౌషు పురుషోత్తం గారు ఏకగ్రీవంగా ఎన్నికైంది. తర్వాత కార్యదర్శిగా పబ్బా రాజమౌళి గారు ఏకగ్రీవంగా ఎన్నికైంది. తర్వాత కోశాధికారి మాడిశెట్టి వేణు గారు ఏకగ్రీవంగా ఎన్నికైంది. ఈ మూడు. తర్వాత వైస్ ప్రెసిడెంట్స్ 2 కానీ 1 కానీ మీ ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవచ్చు, జనరల్ సెక్రటరీ పెట్టుకోవచ్చు. తర్వాత వీటిని అడ్వైజర్స్ కూడా మనం కొంత ముఖ్యమైనటువంటి వాళ్ళని వీళ్ళందరినీ అడ్వైజర్స్ తీసుకోవచ్చు. 5 కానీ 10 పేర్లుగైనా రాసుకోవచ్చు. అయితే మీరు ఏ కార్యక్రమం చేసినప్పటికి కూడా అడ్వైజర్స్ మొదలు పెట్టుకోండి, అది చాలా బాగుంటుంది. అయితే ప్రెసిడెంట్ ఏం చేసిండో నాకేమెరక అనేటువంటి అభిప్రాయం రాకుండా సంఘంలో ఉన్నటువంటి వాళ్ళందరి సహకారంతో చేసినట్టు ఉంటుంది. మనం ఏది తలపెట్టినా కూడా అది సక్సెస్ఫుల్ అవుతుంది.
ఈరోజు రుద్ర రామేశ్వర స్వామి వేలేర్ ఆలయంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో Vasavi club Veleru and Vasavi club Vanitha Veleru యొక్క నూతన కార్యవర్గం అనగా 2019 కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో అధ్యక్షులుగా తౌషి పురుషోత్తం గారు, తర్వాత కార్యదర్శులుగా పబ్బా రాజమౌళి గారు, కోశాధికారిగా మాటిశెట్టి వేణుగోపాల్ గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అలాగే వనితా క్లబ్కి అధ్యక్షులుగా తౌషి లక్ష్మి గారు, కార్యదర్శులుగా పబ్బా రాణి గారు, కోశాధికారిగా వంగపల్లి మాధవ్ గారు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి మా తరఫున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
Gowrisetti Sudarshanam, Vasavi club Madikonda senior citizens last president. నేను ఇక్కడ ఈ ఎన్నికలకు ఎలక్షన్ ఆఫీసర్గా పనిచేసినాను. ఎలక్షన్కి అందరూ నన్ను సహకరించిండ్రు, వారికి అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఈరోజు 27/3/2019 రోజు వాసవి క్లబ్ వేలేరు మండలం వేలేరు మండలం నుండి వాసవి క్లబ్ మెంబర్లందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నన్ను రెండోసారిగా వాసవి క్లబ్ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు వేలేరు మండలం నుండి వాసవి క్లబ్ మెంబర్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ నన్ను రెండోసారి ఎన్నుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. అన్ని విధాల అందరికీ సహకారం చేస్తానని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. మీ సభ్యులందరూ కూడా నాకు సంతోషంగా సహకరించగలరని పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటాను.
నా పేరు పబ్బా రాజమౌళి. నేను వేలేరు మండలం మల్లికుర్ల గ్రామస్తుని. నేను ఈ రోజున మా సభ్యులందరి సహకారంతో కార్యదర్శిగా ఎన్నికైనాను. వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. వాళ్లకు సదా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ పనికి నేను ఎటువంటి ఆటంకం కలగకుండా కృషి చేస్తానని తెలుపుతున్నాను.